నమస్కారం, welcome to JTV news. రోడ్లు వేయడానికి డబ్బులు లేవు కానీ అమరావతిలో 1950 కోట్లతో ఎన్టీఆర్ విగ్రహం పెడతారంట. జిల్లా కార్యదర్శి అరిగెల నాగేంద్ర సాయి. సైదాపురం డేగపూడి రోడ్డు చూస్తున్నాం. రోడ్డు వేయడానికి డబ్బులు లేవు కానీ అమరావతిలో 1950 కోట్లతో ఎన్టీఆర్ విగ్రహం పెడతారంట అంటూ కూటమి ప్రభుత్వంపై సిపిఐ నెల్లూరు జిల్లా కార్యదర్శి అరిగెల నాగేంద్ర సాయి మండిపడ్డారు. గత నెల డిసెంబర్ 26 నాటికి సిపిఐ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ పార్టీ మండలాల్లో పార్టీ జెండాల ఆవిష్కరణలో భాగంగా సైదాపురం మండలంలో కలిచేడులో సిపిఐ కమిటీ సభ్యులు చంద్రగిరి వెంకటేశ్వర్లు అధ్యక్షతన శిలా ఫలకంను జిల్లా కార్యదర్శి అరిగెల నాగేంద్ర సాయి ఆవిష్కరణ చేసి జెండా ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిపిఐ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఖమ్మంలో 5 లక్షల మందితో ప్రదర్శన కమ్యూనిస్టు పార్టీ భారీ బహిరంగ సభను నిర్వహిస్తుందని తెలిపారు. సిపిఐ పార్టీ సభ్యులు నాయకులు ఖమ్మం సభకు, సిపిఐ రాష్ట్ర సభకు కార్యకర్తలు నాయకులు వెళ్లడానికి రైల్వేకు డబ్బులు చెల్లించిందన్నారు. ఈ మహాసభను ప్రజలు తరలివచ్చి విజయవంతం చేయాలని ఆయన కోరారు. దేశంలో మోడీ ప్రభుత్వం 2014లో గెలవడానికి యువతకు కోట్లలో ఉద్యోగాలు విదేశాలలో ఉన్న నల్లధనాన్ని తీసుకొచ్చి పేదలకు పంచుతానంటూ అందుకు ఖాతాలు తెరుచుకోవాలని పేదలను మభ్యపెట్టారన్నారు. గెలిచాక దేశ సంపదను అంబానీలు దోచుకునేలా దేశ సంపద ఆదాని చేతుల్లోకి పోయే విధంగా చేసేశారని విమర్శించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు పెన్షన్లకు రోడ్డుకు డబ్బులు లేకపోగా 1950 కోట్ల రూపాయలు ఎన్టీఆర్ విగ్రహానికి ఖర్చు పెడతామంటున్నారని ఆరోపించారు. ఎన్టీఆర్ను తాము ఏమీ అనడం లేదు, కానీ మామను వెన్నుపోటు పొడిచి అధికారం లాక్కుని మామ గుర్తు వచ్చాడంటూ అమరావతిలో విగ్రహం పెడతారంట అంటూ ఎద్దేవా చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తట్ట మట్టి రోడ్డుపై వేయలేదంటూ రోడ్లు గురించి మాట్లాడిన పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి సైదాపురం డేగపూడి రోడ్డుపై దొర్లించాలని ఉందంతా కోపం ఈ రోడ్డుపై వస్తుంటే తెలుస్తోందని ఆరోపించారు. కాలువలు నిర్మించకుండా ఇంజనీరింగ్ శాఖ సీసీ రోడ్లు ఎలా వేస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. సీసీ రోడ్లు వేయకముందే కాలువలు నిర్మించాలని తెలియదా అని ఆయన ప్రశ్నించారు. కాలువలు పూర్తి చేయకుండా రోడ్లు వేయడం మూలంగా దోమల బెడదతో స్థానికులు ఇబ్బంది పడుతున్నామని ఇక్కడి ప్రజలు మా వద్ద ఆవేదన తెలుపునున్నారని కమ్యూనిస్టు పార్టీ శ్రామిక కర్షక పేదల పక్షాన సమస్యల పోరాటం కోసం కష్టపడి పనిచేసే రాజ్యం కోసం ఉద్భవించిందన్నారు.
స్వాతంత్ర పోరాటంలోనూ సిపిఐ పార్టీ ప్రముఖంగా పనిచేసిందన్నారు. గతంలో 70 మంది ఎంపీలు కమ్యూనిస్టు పార్టీ తరపున పార్లమెంటులో ఉండేవారని, నేడు 7 మంది కూడా లేకపోయినా ఎర్ర జెండాతో పేదల పక్షాన నిలబడి పనిచేస్తుందన్నారు. పదవుల కోసం, ప్రభుత్వం కోసం ఎంపీ, ఎమ్మెల్యేలు అయి దోచుకోవాలని కమ్యూనిస్టులను పని చేయబోయారన్నారు. పార్టీని పూర్తి స్థాయిలో జిల్లాలో బలోపేతం చేస్తానని, రోడ్లు, శ్మశాన వాటికల దారి సమస్య కోసం ఉద్యమాలు చేసి ప్రభుత్వంతో పనిచేయిస్తామని చెప్పారు. పోరాటం చేయిందే ఏదీ సాధ్యం కాదన్నారు. ఈ సందర్భంగా గతంలో పార్టీ కోసం పనిచేసి ఇబ్బందులకు గురైన పనసారెడ్డి పల్లి, తూర్పు పుండ్ల పాత నేతలు మంగళపూరి పెంచలయ్య, పెనమాల బుడ్డయ్య, బొమ్మయ్య, కనుపూరు ధనుంజయ, ముత్తుకూరు పోలయ్యలను సన్మానించి అభినందనలు తెలిపి ఉత్సాహంగా పనిచేద్దామంటూ భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు జిలానీ ఖాన్, సిపిఐ నెల్లూరు రూరల్ మండలం సహాయ కార్యదర్శి ఆదినారాయణ, గూడూరు నియోజకవర్గం ఏఐవైఎఫ్ నాయకులు సునీల్, సిపిఐ కార్యకర్తలు, సానుభూతి పరులు పాల్గొన్నారు.
సైడ్ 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 రా.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ.
జిందాబాద్. జిందాబాద్.
చిన్నగా.
CPI.
Red salute.
Red salute, red salute Arigela Sai గారికి.
Red salute, red salute.
Red salute, red salute Arigela Sai గారికి.
Red salute, red salute.
వర్ధిల్లాలి భారత
పక్షాన కమ్యూనిస్ట్ పార్టీ ఉంటది. అమ్మ పెద్ద కుర్చీలో కూర్చొని వినపడుతుందా? ఆమె వినపడుతుందా? ఆ పెద్ద వినపడుతుందా? రా, రా, వినపడుతుందా? కమ్యూనిస్ట్ పార్టీకి చేస్తావు కదా, కమ్యూనిస్ట్ పార్టీ ఉంటావు కదా, గుడ్. కాబట్టి పేదరికం పోవాలంటే కమ్యూనిజం కావాలి, కమ్యూనిస్ట్ పార్టీ కావాలి. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే కమ్యూనిస్ట్ పార్టీ కావాలి. మనం పండించిన
జిందాబాద్ సిపిఐ. జయప్రదం చేయండి ఈ నెల 18 ఖమ్మంలో జరిగే శత జయంతి ఉత్సవాలను. జయప్రదం చేయండి శత జయంతి ఉత్సవాలను. జయప్రదం చేయండి సిపిఐ 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాలను. జయప్రదం చేయండి సిపిఐ శత జయంతి ఉత్సవాలను. జిందాబాద్ సిపిఐ.
అందరికి
ఇవాళ గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ రోడ్ల గురించి మాట్లాడుతూ ఆయన తట్టలెత్తి మట్టి పోసిన సందర్భాలు మనం చూసాం. పత్రికల్లో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఇవాళ నేను నెల్లూరు చూస్తా ఉంటే కారులో ఇక్కడ రోడ్డు చూస్తా ఉంటే ఆ పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి ఆ రోడ్లు వేసి తిప్పాలనిపించింది, రోడ్డు దుల్లించాలనిపించింది. ఇప్పుడు రోడ్లు వేయడానికి డబ్బులు లేవు, పేదవాళ్ళకి పెన్షన్ ఇవ్వడానికి డబ్బులు లేవు. రామారావు బొమ్మ అమరావతిలో పెట్టాలంటే ఏమ్మా అంటున్నావా? 1950 కోట్లు, 1950 కోట్లు, 1950 కోట్లు రూపాయలు కాదు ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం. పేదవాళ్ళకి పెన్షన్ ఇచ్చడానికి డబ్బులు లేవు. రామారావు చంద్రబాబు నాయుడు గారి మామగారు బొమ్మ పెట్టడానికి నేనేం రామారావు వ్యతిరేకం కాదు. నువ్వు రామారావును వెన్నుపోటు పొడిచి ఆయన ప్రభుత్వం లాక్కొని ఇవాళ ఆయన్ని ఎవరు ప్రజలు కళ్ళు కప్పడానికి 19 ఎవడమ్మ సొత్తు, ప్రజల డబ్బులు 1950 కోట్లు పెట్టి విగ్రహం పెడతావా అమరావతిలో? ఈ యొక్క కలిచేడులో రోడ్లు వేసేది డబ్బులు లేవా? కలిచేడులో కాలువలు కట్టేదానికి డబ్బులు లేవా? ఏంది ప్రభుత్వం, ఏంది పరిపాలన తెలుసుకోండి. కాబట్టి ఇవన్నీ ప్రశ్నించేది, పేదల పక్షాన ఉండేది, పేదల కోసం పోరాడేది ఒక్క ఎర్ర జెండానే. ఈ ఒక్క ఎర్ర జెండానే గుర్తుంచుకోండి. ఎర్ర జెండా నీడలో మనం బతకాలి, ఎర్ర జెండా పిలుపుకి మీరు స్పందించాలి. ఈ జెండాకి మొన్న డిసెంబర్ 26కి 100 సంవత్సరాలు నిండాయి. ఆ సందర్భంగానే పాత ఇక్కడ ఉన్న ఎర్ర జెండా పోరాటాల అప్పుడు పనిచేసిన పెద్దవాళ్ళు ఉన్నారు, వచ్చాం అయ్యా తిరిగి మన పార్టీని ఈ యొక్క కలిచేడు గ్రామంలో, ఈ పరిసర గ్రామాల్లో పార్టీని పునరుద్ధరిస్తాం, పార్టీని ముందుకు తీసుకెళ్తాం. ఎవరు 100 సంవత్సరాలు లేరు. మా నాన్న కమ్యూనిస్ట్ పార్టీ చిన్నప్పటి నుంచి, ఆయన చూసి నేను కూడా పార్టీలోకి వచ్చా. ఆయన 100 సంవత్సరాల నాటికి ఆయన చనిపోయాడు, ఆయన లేడు. కానీ నా అదృష్టం ఏందో ఈ 100 సంవత్సరాల నాటికి ఆయన కన్నా పెద్ద హోదాలో జిల్లా సెక్రటరీ అయ్యా. విద్యార్థి ఫెడరేషన్ నుంచి కూడా నేను కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేశా. విద్యార్థి ఫెడరేషన్ నుంచి కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేశా. తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ నన్ను రామకోటయ్య గారు నన్ను లా చదవమన్నాడు. సిసి సుబ్బయ్య గారు లా చదివితే కార్మికులకి కోసం పోరాటం చేయొచ్చు, కార్మికులకి అన్యాయం జరిగినప్పుడు అంటే లా చదివా. లా చదివి నేను ఇప్పుడు మళ్ళా పార్టీలో జిల్లా సెక్రటరీ స్థాయికి, సెక్రటరీ స్థాయికి రావడం అంటే అది నిజంగా కమ్యూనిస్ట్ పార్టీ నాకు ఇచ్చిన బలం, నాకు ఇచ్చిన ఒక హోదా, నాకు ఇచ్చిన ఒక గౌరవంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎల్లుండి అంటే రేపు రాత్రికి బయలుదేరుతున్నాం నెల్లూరు నుంచి. ఒక రాష్ట్రంలో 10 రైళ్లు వేసాం. 96 లక్షల కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర నాయకత్వం కట్టి ఊరికే పోవడం కాదు, మన రైల్లో మనమే పోతాం, మన కార్యకర్తలు తీసుకెళ్తామని చెప్పని ఖమ్మంలో ఈ 100 సంవత్సరాలు నిండిన సందర్భంలో 5 లక్షల మందితో ప్రదర్శన బహిరంగ సభ పెడుతున్నాం ఎల్లుండి ఆదివారం. కాబట్టి ఆ కార్యక్రమం ఉంది. గ్రామ గ్రామాన దానికి వచ్చేటప్పుడు గ్రామ గ్రామాన పాత గ్రామాల్లో ఉండే పార్టీని పునరుద్ధరించమని గ్రామ గ్రామాన జెండాలు ఏమని చెప్పిన దాంట్లో భాగంగానే ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు మళ్ళా 11 గంటలకు రాష్ట్ర పార్టీ వారితో టీవీలో మీటింగ్ ఉంది నాకు. కాబట్టి తిరిగి మీరందరూ నాకు ఇవ్వాల్సిన చేతులు ఎత్తాల్సింది ఏంటంటే, ఒక నెల రోజుల తర్వాత కరెక్ట్గా ఒక ఆదివారం శనివారం మీ గ్రామానికి వస్తా. శాఖలో ఒక ఇంటికాడ కూర్చుంటాం, సమస్యలన్నీ, లేదంటే ఖమ్మం పోయించిన 20వ తారీఖు నుంచి నెలాఖరు లోపల వస్తా, సమస్యలన్నీ చెప్తా ఉండరు, సమస్యలన్నీ రాసుకుంటా. ముందు ఆ రోడ్డు కోసం మీ రోడ్లో ఆ రోడ్లో కూర్చొని ధర్నా చేద్దాం. శ్మశానం దారి లేదంటున్నారు, దానికోసం పోరాటం చేస్తాం. ఇంకా సమస్యలు ఉంటే శాఖలో కూర్చొని చర్చించి పోరాటాన్ని రూపొందించుకుంటాం. దయచేసి కామ్రేడ్స్ అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఊర్లలో శాఖలు పెడతామని చెప్పి చెప్పండి, నన్ను పిలుస్తామని చెప్తేనే నేను ఇక్కడికి వెళ్తా. లేకపోతే అందరూ శాఖలు పెడతారా? సార్ నన్ను పిలుస్తారా మీ ఊరికి? కాబట్టి ఇంకా ఎక్కువ మంది చేర్చండి పార్టీలో.